అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలోని ఎస్వీఎస్ ఫార్మాలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఫార్మా కంపెనీలో ఓ రియాక్టర్ పేలడంతో భారీ ఎత్తున మంటలు ఎగసిపడ్డాయి. భారీ పేలుడుతో ఉవ్వెత్తున మంటలు రావడంతో ఉద్యోగులు ప్రాణభయంతో పరుగులు తీశారు. ఫైర్ సేఫ్టీ అధికారులు మంటలను అదుపు చేసేందుకు యత్నిస్తున్నారు.
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
ఎస్వీఎస్ ఫార్మా పేలుడు ఘటనపై హోంమంత్రి అనిత స్పందించారు. అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హాలతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్న మంత్రి అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ఈ ప్రమాదంలో ఎవరికైనా గాయాలయ్యాయా అనే వివరాలు ఇంకా తెలియరావడం లేదు. రియాక్టర్ పేలిన చోట భారీగా మంటలు, పొగ కమ్ముకోవడం, కెమికల్స్ మండుతూనే ఉండడంతో ప్రమాద తీవ్రతను అధికారులు అంచనా వేయడానికి ఆలస్యమయ్యే అవకాశం ఉంది.
అయినటువంటి ఆ పరిస్థితి మనం విజువల్లో కూడా చూడొచ్చు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి గ్యాస్ అంతా కొంచెం కొంచెంగా రిలీజ్ అయిపోతున్నటువంటి విజువల్ని చూడొచ్చు. మొత్తం అన్ని వైపుల నుంచి ఫైర్ ఇంజిన్స్ ఆ వాటర్ ని పూర్తిగా వీళ్ళు చల్ల స్ప్రే చేస్తున్నారు. అదేవిధంగా కెమికల్ స్ప్రే చేస్తున్నటువంటి నేపథ్యంలో మంటలను అయితే అదుపు చేసినటువంటి పరిస్థితి. ఆయిల్ మొత్తం క్లీన్ చేస్తున్నటువంటి సమయంలో ఈ రియాక్టర్ ఒకటి లీకేజ్ అయింది. ఆ లీకేజ్ అయినటువంటి వెంటనే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి దాని ఎంప్లాయీస్ అందరినీ కూడా ఆ లోపల ఉన్నటువంటి సిబ్బంది బయటికి పంపించే ప్రయత్నం అయితే చేసింది. అంటే ఇది చిన్న ఫ్యాక్టరీ కావడం, సాల్వెంట్ ఆయిల్ ని ఇది క్లీన్ చేయడం, ఆ తర్వాత ఇక్కడి నుంచి వేరే.